ఆర్థికంగా బలపడాలని, ప- పైకి రావాలని ఇవాళ నాడు నేడు అమ్మఒడి ద్వారా పిల్లల్ని బాగా చదివించి ఇవాళ ఇంగ్లీష్ మీడియం ద్వారా అంతర్జాతీయంగా కూడా మన బిడ్డలు పైన ఉండాలనే ఇదితోటి చదివిస్తున్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే ఈ రకంగానే ఈ కోవలోనే మనం అందరూ రేపు రాబోయే ఎలక్షన్స్ లో మరి పెద్ద ఎత్తున మనం చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంకా చాలా మంది మాట్లాడాలి కాబట్టి మేము సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ధన్యవాదాలండి. వేదికకు రైట్ సైడ్ టవర్ ఎక్కి ఉన్నారు, వారిని దించవలసిందిగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. టవర్ ఎవరిని ఎక్కనివ్వకుండా చూడవలసిందిగా పోలీస్ సిబ్బంది వారిని సవినయంగా కోరుతున్నాం. తర్వాత డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు. మరి ఇవాళ సామాజిక సమతా సంకల్ప యాత్రకు ఏదైతే సభకు విచ్చేసిన అతిరథ మహారథులకు, మరి రాష్ట్ర నలుమూల నుంచి వచ్చేసిన నా సోదరమణులకు సోదరమణులకు అందరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు ఈరోజు. ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు అందరికీ కూడా ఈరోజు ఒక పండగ రోజు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఏ నాయకుడు ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రెండు వందల ఆరు అడుగుల నిలువెత్తి విగ్రహాన్ని మరి ఈరోజు విడే విజయవాడ నడిబొడ్డులో మరి ఈరోజు ఏర్పాటు చేయబోతున్న మన అందరి ప్రియతమ నాయకుడి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజల తరఫు నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఏనాడు కూడా